म् श्रीमात्रे नमः ओम् श्रीगुरुभ्यो नमः हरिः ओम् आपदामपहर्तारम् दातारम् सर्वसम्पदाम् लोकाभिरामम् श्रीरामम् भूयो भूयो नमाम्यहम् नीलाञ्जनसमाभासम् रविपुत्रम् यमाग्रजम् छायामार्ताण्डसम्भोतम् तम् नमामि शनैश्चरम् సమప్రభం శక్తి హస్తం తం మంగళం ప్రణమాం శనిచర గ్రహ దేవతాయే నమ మంగళకర కుజగ్రహాయ నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క కాలచక్రంలో గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ సూర్యుడి యొక్క శక్తికి దూరంగా ఉండటం వలన ఒక్రిస్తూ ఉంటాయి అందులో ముఖ్యంగా చాలా దూరంగా సూర్యుడికి చాలా దూరంగా ఉంటూ నిదానంగా నడుస్తూ ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా స్థిరత్వంగా ఇస్తూ ప్రతి జీవి యొక్క కర్మ ఫలితాలను తన యొక్క శాసనం ద్వారా నిర్మాణం చేస్తూ ఈ జీవి ఈ విధంగా అనుభవించాలి పూర్వజన్మ ఫలితాలని ఈ జన్మలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా ఎటువంటి లోపాయకారత్వం లేకుండా భగవంతుడు పరమేశ్వరుడు ఆ గ్రహానికి ఏ పని అయితే అప్పజెత్తాడో ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణకి మారుపేరు లేకుండా అంటే క్రమశిక్షణే తన యొక్క ధ్యేయంగా ప్రతి కర్మని కూడా ఫలిత రూపకంగా ముఖ్యంగా బుద్ధిని చేతనత్వాన్ని ఆలోచన ద్వారా తము చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమాలని శుభము అశుభముగా మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహము శని గ్రహము మరి గ్రహాలన్నిటిల్లో కూడా ఈయన మందగమనుడు అంటారు చాలా నిదానంగా పరిభ్రమిస్తూ ఉంటాడు మరి ఈయన జూలై పదమూడవ తేదీన వక్రించి దాదాపుగా నాలుగున్నర నెలలు తన యొక్క వక్రత్వంతో సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభద్ర నుంచి పూర్వభద్రలోకి వచ్చి ఇప్పుడు ఈ యొక్క నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తేదీన అంటే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మందగమనుడైనటువంటి శని భగవానుడు పూర్వభద్రా నక్షత్రంలో మీనరాశిలో ఉండి మరల తన యొక్క ప్రయాణంలో డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గం వైపు ప్రయాణం చేసేటటువంటి రోజు రానే వచ్చింది కాబట్టి మన యొక్క కుండలి ప్రకారము రాశి కుండలిలో ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతము పన్నెండో భావమైనటువంటి మరి ఈ యొక్క మీనరాశిలో జలరాశిలో ఈ యొక్క శని భగవానుడు నిదానంగా మరలా తన యొక్క ప్రయాణాన్ని ముందుకు జరుపుతూ తనిచ్చేటటువంటి ఫలితాలు ముఖ్యంగా వృషభ రాశి మీద మూడవ దృష్టి చేత వృషభ రాశి మీద ఏడవ దృష్టి చేత కన్యా రాశి మీద పదో దృష్టి చేత ధనస్సు రాశి మీద తన యొక్క దృష్టి చేతనే ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాలు కొన్ని రాశులు వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ అలాగే కుంభరాశి మీనరాశి మేషరాశి వీరికి మరల పరిపూర్ణమైనటువంటి ఏలినాటి శని యోగము కలుగుతోంది అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రాబల్యము పెరుగుతోంది ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రాబల్యము కన్యారాశి వారికి సప్తమ స్థానం వేధ కారకుడై వేధాస్థానంలో శని యొక్క దృష్టి డైరెక్ట్ గా కన్యారాశి మీద పడటం ద్వారా వేధాశని దోషం తగులుతోంది కాబట్టి ఇన్ని రాశులు వారికి శని యొక్క దృష్టి చేత శని యొక్క స్థితి చేత అట్లాగే శని ఉన్నటువంటి రాశి అయినటువంటి గురు రాశి కాబట్టి ఇటు గురువు ధనాన్ని సంతానాన్ని వివాహాన్ని అఖండమైనటువంటి రాజయోగాలని దూర ప్రాంతాలలో నివసిస్తున్న వారిని ఇట్లా అన్ని రకాలైనటువంటి విషయాల మీద ఈయన యొక్క శక్తి అనేటటువంటిది ప్రభావితం చేస్తూ ఉంటుంది దీనికి తోడు ఈయనకి విరుద్ధ ఈయనకి విరుద్ధమైనటువంటి గ్రహము కుజగ్రహము శత్రుగ్రహము మరి ఈ మహానుభావుడు ఇప్పటి వరకు తన యొక్క సొంత రాశిలో ఉండి అనురాధ నక్షత్రంలో ఉండే చాలా ఘోరాలు చేశాడు ఒక పక్క రోడ్డు ప్రమాదాల అగ్ని ప్రమాదాల వాయు ప్రమాదాల అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆపదలని ఆ యుద్ధాలని యుద్ధ మేఘాలని ఎన్నో రకాలుగా అస్త్రశస్త్రాలని యూజ్ చేసేటటువంటి ఉపయోగించే పరిస్థితిని తెచ్చాడు మహానుభావుడు కుజుడు కాబట్టి ఈ కుజగ్రహము మహా ఆవేశమైనటువంటి ఆలోచన రాహిత్యమైనటువంటి అన్నిటిలో నేనే ముందు అనేటటువంటి ఆ చేతనత్వము కలిగినటువంటి దూకుడు స్వభావం కలిగినటువంటి అనుకున్న వెంటనే ఫాస్ట్ గా చేసేటటువంటి గ్రహము ఈ కుజగ్రహము ఈయన మిత్రరాశి అయినటువంటి అదే ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు అంటే గురుగ్రహ పాలితమైనటువంటి మీనరాశి మరియు ధనుస్సు రాశి రెండింటికి ఆధిపత్యము గురుగ్రహము ఈ గురుగ్రహము వక్రించి మొన్ననే వక్రించి మిథున రాశిలో ఆ శత్రుక్షేత్రంలో ఉన్నాడు అంటే రెండు పాపగ్రహాలు ఒక శత్రుక్షేత్రంలో ఉండి గురుడు వీక్ గా ఉన్నట్టు మనకి లెక్కించుకోవాలి గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు దాదాపుగా మే వరకు కూడా మరి ఈ గురుగ్రహ బలం లేకపోవటం వలన ఈ కుజగ్రహము శని గ్రహము ఈ రెండు గ్రహాలు దృష్టి అపారంగా ఉంది శని యొక్క దృష్టి ఇందాక చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీద డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు ధనస్సు రాశిలోకి అడుగు పెడుతున్నాడు అక్కడి మొదలు దాదాపుగా ఆ ఈ యొక్క కుజుడు జనవరి పదకొండున ఉత్తరాషాఢ నక్షత్రంలో అంటే జనవరి పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉండి శని యొక్క దృష్టి చేత కుజుడు నాలుగో చేత శని చూడబడుతూ గురువు వక్రించి చూస్తున్నప్పటికీ ఆ కుజుడు యొక్క ఆ ఆవేశాన్ని నిలుపుదల చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు గురుగ్రహం కాబట్టి శని యొక్క దృష్టి కుజుడి మీద కుజుడి యొక్క దృష్టి శని మీద ఉండటం అనేటటువంటిది ఒక అయోగ్యకరమైనటువంటి బాధాకరమైనటువంటి ప్రపంచానికి మన విశ్వాస విశ్వానికి అట్లాగే కొన్ని రాసులు వారికి ముఖ్యంగా ఆ కుజ నక్షత్రాలు అట్లాగే కుజరాశులు మేష వృక్షిక రాశులకి అట్లాగే శని రాసులైనటువంటి ఆ మకరము కుంభరాశుల వారికి అలాగే కుజుడి యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్రాల వారికి శని నక్షత్రాలైనటువంటి పుష్యమీ నక్షత్రము అట్లాగే అనురాధ నక్షత్రము ఉత్తరాభద్రా నక్షత్రము ఇవి శని నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఆ ఈ రాశిలకి సంబంధించినటువంటి ఆధిపత్యం కలిగినటువంటి వారు అట్లాగే భుజ మహర్దశ అంతర్దశలు నడుస్తున్న వారు శని మహర్దశ అంతర్దశలు నడుస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు వహించాల్సింది సుమా ఎందుకంటే ఈ కుజ దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడు మీద అపారమైనటువంటి దోషాలను కలుగు చేస్తున్నాయి ప్రపంచానికి పీడ కలుగుతున్నట్టుగా మనం భావించాలి ఎందుకంటే మన రాసులకి మన యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు యోగిస్తే ఇవి కొంతవరకు మనల్ని టచ్ చేసి వదిలేస్తాయి అవి మనల్ని కాపాడతాయి జన్మజాతకంలో ఈ కుజుడు శని కూడా పాప పాప నక్షత్రాలలోని పాప స్థానాలకు సంబంధించిన భావాలని గనక మనకి చూపిస్తే మటుకు ఈ యొక్క గోచార స్థితి జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి కుజశనుల యొక్క స్థితి గనక ఆట్లాడుకుంటే అట్టడుకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఆరోగ్యం ఎందుకంటే వీరు ఈ ఇద్దరు గ్రహాలు కూడా దీర్ఘకాలిక అనారోగ్య బాధలని సూచించేటటువంటి గ్రహాలు యుద్ధాలని యుద్ధ వాతావరణాన్ని కలిగి చేసేటటువంటి వాళ్ళు ఎటువంటి విషయాన్నైనా ఎడబాటు చేసి విడదీసేవాళ్ళు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విడదీరాని విడదీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క దృష్టి భేదము అట్లాగే అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి శత్రువులు పరాయ దేశస్తులు కావచ్చు మన జాతకనిచ్చ చూస్తే గనక మా గోచారంలో కొన్ని రాశుల వారికి ఆ అయిన వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు లేకపోతే సంతానము ఇట్లా ఎన్నో రకాల సంబంధాల వాళ్ళు శత్రువులే మనకి శత్రు వృద్ధి కలుగుతుంది ఆ అట్లాగే రుణ వృద్ధి కలుగుతుంది అవసరం లేనటువంటి అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది ఈయన అగ్ని తత్వంలో అగ్నిరాశిలో ఉండి అగ్నితత్వపు గ్రహమై మరి జలతత్వములో ఉన్నటువంటి ఆ భూతత్వ కారకుడైనటువంటి శని చూడటం అనేది కొంత వా అగ్ని మరియు జలతత్వపరమైనటువంటి పరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది వాయు సంబంధిత పరమైనటువంటి ఎన్నో దోషాలు లోపాల వలన ఎంతో మంది మరణించే అవకాశము కూడా కలుగుతోంది ఎన్నో ప్రమాదాలు జలాంతరగాముల్లో గాని జలం లోపల గాని లేకపోతే అగ్నికి సంబంధించినటువంటి కీలలు కాని ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంది దీనికి తోడు భార్యాభర్తలు మధ్య సంబంధము కావచ్చు లేకపోతే పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లిలు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విభేదాలు కలగచ్చు ఎందుకంటే ఈ శుక్రుడు కుజరాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు కలుగు చేస్తూ ఉండొచ్చు కొంతమందికి ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా కుజుడు శుక్రుడు శని ఈ మూడు గ్రహాలు కూడా అంటే దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు సంక్రాంతి వరకు శని ఈ కుజ శుక్రులను చూడటం కుజుడు శుక్రుడితో కలవటం వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు ఆ తెగిపోవటము ఇబ్బందులు పడటము లేకపోతే మఠాధిపతులు పీఠాధిపతులు ఆ ఎన్నో రకాల దేవస్థానాలలో ఆ కొన్ని లైంగికకరమైనటువంటి చర్యల వలన ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడటము గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి దోషప్రదము అట్లాగే ఆ ముఖ్యంగా ప్రయాణాల ఎందు కుజ శుక్రులు మరి మనకి యాంత్రికపరమైనటువంటి దోషాలని ఎన్నో వాహన ప్రమాదాలని సూచించే వాళ్ళు శని భగవానుల యొక్క దృష్టి వలన ఈ కుజ శని శుక్రుల యొక్క ఆ దోషము ఎవరైనా బిల్డింగ్లు గడుతున్నట్లయితే ఆ బిల్డింగ్లు కూలిపోవడము కూలిపోవటము అట్లాగే ఆ ఏదైనా బ్రిడ్జిలు పెడుతుంటే కనుక అంటే ఇంటర్నేషనల్ గా కానివ్వండి లేకపోతే నేషనల్ వైజు కొన్ని ఆ ఇబ్బందులు కలగటము అట్లాగే ఈ యొక్క దృష్టి భేదం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు కలగటము వాహన ప్రమాదాలు జరగటము అట్లాగే ప్రతి పనిలో ఆలస్యము కావటము జరగడానికి అవకాశం ఉంది మరి మేషాది రాశి పర్యంతము మీన పన్నెండు రాశుల వారికి ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క గ్రహాల వలన ఏ ఏ సమస్యలు కలుగుతాయి అట్లాగే వీటికి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వరకు కూడా హనుమత్ ఉపాసన తీసుకోండి అంటే మానసికంగా కావచ్చు దీక్షాపరంగా కావచ్చు మానసికంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీస చదవండి అట్లాగే కుజ శని గ్రహాలకి సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన స్తోత్రాలని దాదాపుగా ఏడు సార్లు పంతొమ్మిది సార్లు రోజు చదవండి కొంతమంది జాతకాలలో జన్మ జాతకాలలో ఎన్నో రకాల సమస్యలు గనక అనుభవిస్తూ శత్రు రోగ రుణపరంగా అనుభవించిన ప్రమాదాలు జరుగుతున్నా మాలాంటి గురువులని ఆశ్రయించి వారి యొక్క జన్మ పత్రికని వారి యొక్క జన్మ సమయాన్ని ఇచ్చి వారి జాతకంలో కలుగుతున్నటువంటి ఆ దశలు అంతర్దశలు ఏంటో తెలుసుకుంటూ గోచారంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి దోష పరిహారాలని ఆచరించుకొని అది జపరూపేణా ఆ రూపేణ అభిషేకము లేదా హోమరూపేణా దాన రూపేణా ఏదో రూపకంగా ప్రదక్షిణాలు దేవాలయంలో కావచ్చు గురువులకి దాన ధర్మాది పరంగా కావచ్చు హనుమంతుడికి అర్చనల ద్వారా కావచ్చు హనుమత్ వ్రతం ద్వారా కావచ్చు ఏదో రూపకంగా హనుమంతుల వారిని ఎక్కువగా ఆరాధించాలి అట్లాగే కుజశనుల శాంతి అర్థమై అందరూ కూడా ఈ యొక్క కుజశులకు సంబంధించిన స్తోత్ర పారాయణ రోజు చేయండి దానికి తోడుగా హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాన్ని చేయటం చాలా విశేషము ఇట్లా జాతక రీత్యా ఏదైనా ఉంటే గనక తప్పకుండా సంప్రదించి దానికి తగ్గ పరిష్కారాలు ఆచరించుకొని మీ జన్మజాతక రిత్యా గోచారంలో కలిగేటటువంటి ఆ దుర్ దుస్సంఘటనలు కావచ్చు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను కావచ్చు తొలగించుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా ఆ మరి అనుకుంటూ ఈ యొక్క మేషాది ద్వాదశి రాశి పర్యంతము ఈ జనవరి పద్నాలుగు వరకు కుజశనుల యొక్క ప్రభావము ఏ ఏ రాశులు వారికి ఏ విధంగా ఉంటుందో మరి తెలుసుకుందాం ఓం ఆంజనేయ నమ మేషరాశి మేషరాశి వారికి ఈ డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు కూడా కుజుడు మరియు శని యొక్క ప్రభావము ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావము ప్రారంభమవుతోంది శని ఆ రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఆ జన్మరాశ్యాధిపతి అయినటువంటి అష్టమాధిపతి అయినటువంటి కుజుల్ని తన యొక్క పదము పదో దృష్టితో చూడటము అట్లాగే కుజుడు శని చూడటము దీని ద్వారా వీరి యొక్క ఆయుర్భంగము కలుగుతోంది ఆయుష్కి కొంచెం ఇబ్బంది కలుగుతోంది అనారోగ్యాలు దీర్ఘకాలికంగా మారే అవకాశం కలుగుతుంది ఆ తండ్రికి సంబంధించినటువంటి ఆయుషపరంగా కావచ్చు తండ్రితో విభేదాలు కావచ్చు లేకపోతే మత గురువులు లేకపోతే మీ యొక్క ఆ మతం మీద ఉన్నటువంటి భావన కొంత విభేదంగా తయారవచ్చు అట్లాగే మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాలలో కొన్ని అసమతుల్యతల వలన మీ అధీష్టము మీ యొక్క వ్యక్తిగత విలువైనటువంటి విషయాలు అవతల వాళ్ళు గమనించక ఆ యొక్క దోషం వలన మీరు ఉద్యోగాన్ని వదిలేసేటటువంటి పరిస్థితి కావచ్చు ఉద్యోగంలో మార్పుల వలన మీకు మానసిక అసౌకర్యం కలిగి ఎన్నో ఇబ్బందులతో గృహంలో కాస్త అసంతృప్తి కలిగినటువంటి వాతావరణము వాహన పరంగా అంటే దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాలనేటటువంటి ఒక సంకల్పము అకస్మాత్తుగా కలగటము దాని ద్వారా ఆర్థిక పరమైనటువంటి నష్టము ఉద్యోగపరంగా ప్రమోషన్ వచ్చేటటువంటి లెవెల్లో సమయంలో మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా కొంత ఈ ప్రయాణాల పరంగా కూడా మీ ఉద్యోగ పరిస్థితుల్లో గతుల్లో మార్పులు కలిగేటటువంటి అవకాశము కుటుంబంలో మీ మీకంటూ విలువలు తగ్గేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి అట్లాగే ఉద్యోగ విషయంలో కూడా ఒక్కోసారి మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటే మీ ఉద్యోగ విషయంలో ఆలోచన ఒకటైతే గనక అక్కడ ఆచరింపజేసేది ఒకటి మీకున్నటువంటి దూకుడు స్వభావం కావచ్చు లేకపోతే మీకు భక్తి భావన తగ్గిపోవటము పూర్వజన్మ కృత పుణ్యము తగ్గటం ద్వారా ఈ కుజషినుల యొక్క సంబంధము మిమ్మల్ని నానా విధాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది కాబట్టి సాధ్యమైనంతవరకు తండ్రి సమానులు కానీ తండ్రిని కాని గురువుల్ని కాని సాధ్యమైనంత వరకు గౌరవప్రదంగా మాట్లాడండి వారిని ఆరాధించండి వారిని మొక్కండి మన యొక్క మత విశ్వాసాన్ని నమ్మండి సనాతన ధర్మానికి మీ వంతు సహాయ సహకారాలు ఆచరించండి అట్లాగే ఉద్యోగ వ్యవస్థలో మీకు ఏదైనా వెసులుబాటు సరిగ్గా లేకపోయినా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత బ్యాలెన్సింగ్ తప్పినా ఓపిక్గా ఎందుకంటే శని భగవానుడు చాలా ఓపిక దయా కలిగినటువంటి వాడు నిదానంగా ఆలోచించి పనిచేసేవాడు కాబట్టి కొంచెం ఆలస్యమైన నష్టపోకుండా మీ జీవితంలో మీ యొక్క కెరీర్ నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి మీ వాక్యే మీకు ఇప్పుడు అష్టైశ్వర్యాల్ని కలుగజేస్తుంది ఏ మాత్రం వాక్కులో అటు ఇటు సంభాషణలో లోపం జరిగినా మీకు ఆ సంఘంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు కానీ లేకపోతే తండ్రి వల్ల గాని సంఘపరంగా గాని మీకు కలిగేటటువంటి సహాయ సహకారాలు లోపించటము వారి నుంచి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోవటం అనేటటువంటి జరుగుతుంది తల్లి యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది ముఖ్యంగా మీ ఆరోగ్యము అట్లాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి ఎందు కూడా కొంత గుప్తంగా ఆలోచించే పరిస్థితి మీరు తెలుసుకుంటూ ఉండాలి ఏదో నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నానని కాకుండా కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఎటువంటి ఆదేశం లేకుండా మీ యొక్క జీవితాన్ని నిత్య పరంపరగా హనుమంత్ ఉపాసన ద్వారా మాత్రమే మీరు దాన్ని ఎదుర్కోగలుగుతారు కుజశనుల యొక్క దృష్టి దోషము చాలా ఘోరమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఏదైనా దీక్షాధారణలు తీసుకుని వెళ్ళేటప్పుడు ఆచి ఆచితూచి అడుగు వేయడానికి ఎందుకంటే ఈ జనవరి పద్నాలుగు లోపల మరి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చుట్టుముట్టే అవకాశము కూడా ఉంటుంది మానసిక ప్రశాంతత మౌనవ్రతము మౌనంగా ఉండటము ఆ ఎటువంటి అనాలోచితమైనటువంటి పనులు చేయకుండా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి అంటే ఒక స్ఫటికలింగానికి ఆరాధన అభిషేకం ద్వారా గాని లేకపోతే హనుమంతుడు హోమం ద్వారా గాని హనుమన్ చాలీసా చదవటం ద్వారా గానీ ఎంతసేపటికి మీకు దైవారాధన మీరు గట్టిగా నమ్ముకొని చేస్తే తప్ప మీకు మేషరాశి వారికి కొన్ని గండాల నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు ఏదైనా మీ జన్మజాతకంలో ఆ ఉండేటటువంటి పరిస్థితుల్ని బట్టే గోచార పరిస్థితులు అనుసరించబడి ఉంటాయి కాబట్టి ఏదైనా సరే జన్మజాతక విశేషాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ జాతకంలో జరిగేటటువంటి దశలు అంతర్దశలు శాసిస్తాయి కాబట్టి వాటికి తగినటువంటి దోష పరిహారాలు ఆచరిస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ కుటుంబాన్ని వృత్తి ఉద్యోగ విషయాలను అట్లాగే మా మత సామరస్యం పైన వేరే అనాదరణ లేకుండా మీ ఆరోగ్యాన్ని తండ్రి యొక్క ఆరోగ్యాన్ని ఉద్యోగ ధర్మాదులను సరిగ్గా ఆచరిస్తూ కాపాడుకోవటం వలన శుభం కలగటానికి అవకాశం ఉంటుంది ఓం ఆంజనేయాయ నమ